Hello all, welcome to my channel. ఈరోజు ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్లో గోండ్ కటీరా డ్రింక్ అండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం నేను 7 to 8 వరకు గోండ్ కటీరాస్ని తీసుకున్నానండి. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉంటాయన్నమాట. పర్ డే హాఫ్ టేబుల్ spoon నుంచి 1 టేబుల్ స్పూన్ వరకే తీసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే బ్లోటింగ్ ఇష్యూస్ వస్తాయన్నమాట. దీన్ని ఇలాగా ఓవర్ నైట్ సోక్ చేసేసుకొని పెట్టుకోవాలండి. మనకు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఒక జెల్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా జెల్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది బాడీ కూలింగ్ ఏజెంట్గా కాకుండా ఇంకా మనకు ఎవరికైనా యూరిన్లో మంటగా ఉంటుంది కదండి, వారికి కూడా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సబ్జా గింజలు తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే చియా సీడ్స్ కూడా తీసుకోవచ్చు, ఓవర్ నైట్ సోక్ చేసినవి. నేను కొద్దిగా ఎక్స్ట్రా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుందని ఈ సబ్జా గింజల్ని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ సబ్జా గింజల్ని ఒక 5 మినిట్స్ సోక్ చేసిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయండి. చాలా బాగా సోక్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జాగరీ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో హనీ వేసుకోవచ్చు, లేదా జాగరీ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులోనే మనం ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాం కదండి గోండ్ కటీరా, వాటిని కూడా ఇందులోకి వేసుకుంటున్నానండి. అండ్ ఇందులోనే లెమన్ని కూడా వేసుకుంటున్నానండి. లెమన్ కూడా మనకి యూరిన్ మంటను తగ్గించడానికి హెల్ప్ చేస్తుందండి, విటమిన్ సి కాబట్టి. అండ్ ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలండి. మనకు కావాలి అని అనుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం వేసుకున్న జాగరీ అంతా కూడాను మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ డ్రింక్ని సర్వ్ చేసేసుకుంటే చాలా మంచిదండి. సో మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.